హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు లేటెస్ట్గా ఉప్పాడ పట్లు కొట్టాం. బేళ్ళు కలర్స్ మొత్తం చాలా బాగున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ ఉప్పాడ పట్టు అండి ఇది, ప్యూరు. కలర్స్ అన్నీ పెడతాను చూడండి ఒకసారి. మోడల్ చాలా రకాలు ఉన్నాయి, మొత్తం అన్ని రకాలు పెడతాను చూడండి ఒకసారి. ప్యూర్ ఉప్పాడ గద్వాలండి ఇది. ఉప్పాడ గద్వాల్లో లేటెస్ట్ కాంబినేషన్ అవి బాగున్నాయి. మోడల్స్ ఏంటి, అంచేంటి, మొత్తం రిచ్ పళ్ళు, చాలా బాగుంది ఐటమ్ ఇది. ఉప్పాడ పట్టులో మంచి ఐటమ్ ఇది, ఉప్పాడ గద్వాలు. ఉప్పాడలో ఇది ఒక మోడల్ అండి ఇది. బార్డర్ గ్రీన్ బార్డర్ వచ్చి ప్యూర్ ఐటమ్, కాస్ట్లీ ఇది. ఉప్పాడలో ఇది ఒక మోడల్. కలర్స్ కోసం మీకు వీడియో పెడుతున్నాను. కలర్స్ అన్నీ బాగున్నాయి. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఉప్పాడ చాలా రకాలు కొట్టాము. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్ని మోడల్స్ బాగుంటాయి చూడండి. అన్ని రేట్లు మీకు ఫోటోలు పెడతాను. ఉప్పాడలో టెంపుల్ బార్డర్ అండి ఇది. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇందులో ఐదు కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా లేటెస్ట్, లైట్ వెయిట్ బట్ట, ఉప్పాడ కాటను, టెంపుల్ బార్డర్, చాలా బాగుంది ఐటమ్. పౌడర్ నుంచి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది ఒక ఐటమ్ ఫ్రెండ్స్. ఉప్పాడలో లేటెస్ట్ ఇది ఒక మోడల్. ఐటమ్ మాత్రం హెవీ కాస్ట్ ఇది, చాలా బాగుంది. ఉప్పాడ పట్టులో మంచి ఐటమ్ ఇది. Border heavy border, light weight, colours చూడ చాలా బాగున్నాయి. ఐటమ్ చాలా బాగుంది, లైట్ వెయిట్.
చూస్తున్నారు. ఫోటో తీసాడు. ఆయన ఉంటుంది.
కలర్స్ బాగున్నాయి. కలర్స్ అన్ని ఫోటోలు పెడతాను. ప్రతి కలర్ అంచేంటి, లుక్ ఏంటి, కాంట్రాస్ట్ అంచు చాలా బాగుంది. ప్యూర్ ఉప్పాడలో ఇది ఒక మోడల్ అమ్మ. ప్యూర్ ఉప్పాడ నేత చీరలు మంచి ఐటమ్. నేత ఉప్పాడ పట్టులో నేత బట్ట, హెవీ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు, border heavy border, border highlight ఇలా వస్తుంది బార్డర్. మీకు ఫోటోలు పెడతాను, చాలా బాగుంటుంది ఐటమ్. ప్రతి వర్క్ హైలైట్గా ఉంటుంది. బార్డర్ హైలైట్ మాట. ప్యూర్ ఉప్పాడ పట్లు నేత బట్ట మీద బార్డర్ హెవీ, కాంట్రాస్ట్ అంచు సూపర్ ఉంటుంది మోడల్. చాలా ఐటెంలు వచ్చినాయి ఉప్పాడలోను. కలర్స్ కూడా హెచ్చి తీసుకొచ్చి మగ్గలగాడికి వెళ్ళి ఐటమ్ మొత్తం సూపర్ ఉంది. బార్డర్ వర్క్లు ఏంటి, పౌట్ అంచులు ఏంటి, కాంట్రాస్ట్ అంచులు ఏంటి, సూపర్ ఉంది బార్డర్. బార్డర్ హైలైట్ మాట. ప్యూర్ ఉప్పాడ పట్టు. రేట్లు చాలా రీజనబుల్గా ఉంటాయి.
షోరూమ్ ఐటమ్ మీద రేట్ చాలా వీలుగా ఉంటాయండి. లగ్గసారి గురించి తెప్పించాల్సి వచ్చింది. చాలా ఐటమ్స్, చాలా మోడల్స్ వచ్చినాయి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. కలర్స్ మొత్తం సూపర్ ఉంది. ఉప్పాడ పట్టులో ఇక్కత్త మీద జరీ బుట్ట, బార్డర్ అంతా ఇలా వస్తుంది. జరీ బుట్ట, ఫుల్ బుట్ట, రిచ్ పళ్ళు, ప్లెయిన్ జాకెట్. కాంట్రాస్ట్ అంచు చాలా బాగుంటుంది మోడల్స్. ఒకటి నుంచి రిచ్ పళ్ళు వస్తుందండి. జాకెట్ రాణి కలర్ వస్తుంది. మొత్తం మూడు కలర్స్ వచ్చింది ఇందులో. మూడు హైలైట్ చాలా బాగుంది.
వేయలేదండి. రేటు వేస్తారండి. ఇరవై ఎనభై ఐదు నలభై ఐదా?
రేట్ చాలా వీలుగా ఉంటుంది. కలర్స్ మూడు కలర్స్ హైలైట్. ఉప్పాడలో ఇది ఒక మోడల్ అండి. బార్డర్ హెవీ వర్క్ వస్తుంది. ప్యూర్ ఉప్పాడ పట్టులో మోడల్ ఐటమ్ బాగుంటుంది ఇది. ఐటమ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ నాలుగు కలర్స్ రీజనబుల్గా ఉంటాయి. ఇది ఒక ఐటమ్ బాగుంటుంది. కేరళలో బ్రష్ పెయింట్ పెయింట్ శారీ అండి. జరీ, సిల్వర్ జరీ వస్తుంది. ఐటమ్ చాలా బాగుంది ఇది. బ్రష్ పెయింట్లో మంచి ఐటమ్ ఇది. Silver zari paint work highlight మాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ హైలైట్. మీకు ఫోటో పెడతాను, రేట్లు అన్నీ మెన్షన్ చేస్తాను. మీ క్లారిటీ కోసం వీడియో పెడుతున్నాను, చూడండి ఒకసారి. Hi friends, digital print butterfly design smooth quality silk sari అండి. లేటెస్ట్ ఆన్లైన్ శారీ ఇది. ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకసారి. చాలా స్మూత్గా ఉంటుంది. డిజిటల్ ప్రింట్ అండి. ప్రింట్ హైలైట్ సురవాణి వాడిదండి. పదమూడు వందల యాభై రూపాయలు చీర కేవలం ఏడు వందల తొంభై రూపాయలు. కలర్స్ మీకు ఫోటో పెడుతున్నాను చూడండి ఒకసారి. జాకెట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. డిజిటల్ ప్రింట్ కూడా చాలా బాగుందండి. ప్రింట్ హైలైట్, బట్ట హెవీ క్వాలిటీ, బటర్ఫ్లై డిజైన్ ఇప్పుడు లేటెస్ట్ ఆన్లైన్ శారీ. ఇది పళ్ళు, బట్ట చాలా హెవీ క్వాలిటీ. ఓకే ఫ్రెండ్స్, కేవలం ఏడు వందల తొంభై రూపాయలు.